మాది state rowdy hundred days function Adyar gate హోటల్లో.
అవును. అవును. హ్మ్.
చీఫ్ గెస్ట్లు వచ్చి రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు, చిరంజీవి గారు, రాధా, భానుప్రియ, ప్రొడ్యూసర్ సుబ్రహ్మణ్య గారు, శశిభూషణ్ గారు అందరూ ఉన్నాం. నాకు భయం మాట్లాడటం.
హ్మ్.
నేను నా ఫంక్షన్ అయినా సరే నా వెళ్ళిన దగ్గర నుంచి యాంకర్ని బతిలాడుకుంటా ఉంటా, నా పేరు కొట్టే నా పేరు కొట్టే అని.
హ్మ్.
అలాంటిది బలవంతంగా నన్ను నెట్టారు మైక్ ముందు మాట్లాడాల్సి ఉంది అని.
హ్మ్.
హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కదా.
హ్మ్.
మాట్లాడుతా నేనేం చెప్పానంటే, ఒక డైరెక్టర్కి ఒక హీరో హీరోయిన్ ఇద్దరు సాంగ్ చేస్తుంటే నా డైరెక్టర్ రెండు కళ్ళు ఒక కంటితో డై హీరోని చూడాలి, ఒక కంటితో హీరోయిన్ చూడాలి, ఎలా చేస్తున్నారు ఏంటనేది.
హీరోయిన్ చూడాలి. హ్మ్.
బట్ నా రెండు కళ్ళు చిరంజీవి గారినే చూసేది.
<laughs>
ఎందుకంటే అవతల ఎంత హీరోయిన్ ఉన్నా ఎవరున్నా సరే మన అటెన్షన్ లాగేస్తాడు ఆయన, అంత మెస్మరైజ్ చేస్తాడు.
హ్మ్.
అది మెగాస్టార్ చిరంజీవి గారు. చెప్పేశాను నేను.
సార్ చిరంజీవి
చెప్తే భానుప్రియ రాధా ఇద్దరు ఉన్నారు, నన్ను అక్కడి నుంచి ఇట్లా నాకు
<laughs> ఓకే. అవన్నీ అద్భుతమైన మూమెంట్స్ కదా సార్ అది.
అద్భుతం.
ఆ!
మా స్టేట్ రౌడీ ఆయన అన్ని సినిమాలు ఎక్స్ట్రాడినరీగా ఉండి మా స్టేట్ స్టేట్ రౌడీలో భలే సాంగ్స్.
హ్మ్. అవును. Super duper hit songs. Musical అసలు అదిరిపోద్ది.
ఆ రోజుల్లోనే మేము వన్ టూ ఫోర్ అని ఒక పాట ఉంది, బప్పీలహరి గారు మ్యూజిక్, ఢిల్లీలో తీసాం సాంగ్.
సార్ హ్మ్.
తాజ్ హోటలు, ఇండియా గేటు, రాష్ట్రపతి భవన్ చేసాం.
హ్మ్.
ఇక్కడ చేస్తే అండ్ ఆల్మోస్ట్ బ్రేక్ డ్యాన్స్ లాంటిది.
అవును.
ఆ రోజుల్లోనే చేస్తున్నప్పుడే మనకి భలే ఆనందం వేస్తుంది, బా భలే చేస్తున్నాడు ఈయన అనిపిస్తుంది.
హ్మ్.
ఇది పొగట్టం కాదు, ఫ్రమ్ my heart.
అవును.
అంత అంత గ్రేస్ ఉంటుంది ఆయనకి.
సార్ చిరంజీవి గారి ఫస్ట్ సినిమా ఏంటి సార్ గుర్తుందా మీకు? ఆయన చూసిన ఫస్ట్ సినిమా? అంటే మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్ రాకముందే చిరంజీవి గారి సినిమాలు చూసారన్నారు కదా! ఆ సినిమా ఏమన్నా గుర్తుందా?
నాకా
హ్మ్. మీరు చూసిన సినిమా చిరంజీవి గారిది.
నాకు తెలిసిన అంటే ప్రాణం మన ఊరి పాండవులు ఎన్ని చూసాను, బాగా బ్రాండ్ అయిపోయింది నాకు. న్యాయం కావాలను, ఖైదీ, ఖైదీ గుంటూరులో చూశాను నేను.
హ్మ్. ఇంకా 'ఖైదీ' ఎవర్ గ్రీన్. హ్మ్. అప్పుడు మీరు వచ్చారండి డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఇంకా రాలేదా?
నేను దే దేవతకి కో డైరెక్టర్కి ఉన్నా,
ఓకే. రాఘవేంద్రరావు గారి దేవత. హ్మ్.
దేవతకి కో డైరెక్టర్ అప్పుడు గుంటూరులో చూశాను.
హ్మ్.
అంతకుముందు చాలా సినిమాలు చూశాను. న్యాయం కావాలో కూడా ఎంత బాగా చేశారు.
హ్మ్. స్టేట్ రౌడీ బి గోపాల్ గారికి ఎలా వచ్చింది?
అంటే నేను అప్పుడు వేరే సినిమాలు చేస్తా ఉన్నా.
హ్మ్.
అప్పటికే నా ప్రతిధ్వని ఎనిమిది సినిమాలు తొమ్మిది సినిమాలు చేశాను.
హ్మ్.
చేసిన తర్వాత ఒకరోజు గోపాల్ రెడ్డి గారు
బొబ్బిలి రాజా తర్వాత అండి? స్టేట్ రౌడీ?
కాదు ముందే eighty eight Bobbi eighty eight state rowdy, ninety Bobbili Raja.
ముందే కదా! హ్మ్. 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 Okay. హ్మ్.
అప్పుడు విజయ్ సినిమా షూటింగ్ జరుగుతుంది ఇక్కడ,
నాగార్జున గారిది. హ్మ్.
కెమెరామెన్ గోపాల్ రెడ్డి గారు, ఇద్దరం కలిసి చేస్తున్నాం.
హ్మ్.
చేస్తుంటే గోపాల్ శశిభూషణ్ గారు మాట్లాడాలంటున్నారు నీతోటి ఇట్లా అంటే సరే అని చెప్పి షూటింగ్ అయిన తర్వాత ఇక్కడే హైదరాబాద్లోనే ఎక్కడ డిన్నర్కి తీసుకెళ్ళారు.
హ్మ్.
వచ్చి అప్పుడు చెప్పారు, చిరంజీవి గారితో సినిమా చేయాలి అనుకుంటున్నాం, చిరంజీవి గారు కూడా నీతో చేద్దాం అంటున్నారు అంటే అప్పుడు వినగానే చాలా సంతోషం వేసింది.
హ్మ్. హ్మ్. మీరు ట్రై చేశారండి ఎప్పుడన్నా చిరంజీవి గారితో చేయాలని అప్పటి వరకుని?
చేయలే, నా చేయలే చేయలే
హ్మ్. చిరంజీవి గారితో చేస్తే బాగుండు అని అనుకునేవారా?
అంటే నేను ఒక సినిమా సినిమా అట్లా చేసుకుంటా వెళ్ళేవాడిని.
హ్మ్.
సబ్జెక్టులు నాది లేట్ సబ్జెక్టులు అట్లా అంటే ప్రయత్నించలేదు.
హ్మ్.
ఎందుకంటే పెద్ద హీరో కదా, మెగాస్టార్ కదా
హ్మ్.
అని అట్లా ప్రయత్నించలే. నాకు అనుకోకుండా ఇప్పుడు వీళ్ళు అడగటం సంతోషం వేసింది బాగా.
హ్మ్. భయపడ్డారండి? ఏమో చిరంజీవి గారితో అంటే ఏమవుతుందో అని?
భయం లేదు, భయం లేదు, బాగా చెయ్యాలనేది కసిపేరు.
హ్మ్. హ్మ్. కసి పెరిగింది. హ్మ్.
బాగా చెయ్యాలి, మంచి హిట్ చేయాలి. ప్రతిధ్వని, కలెక్టర్ గారు అబ్బాయి, రక్తతిలకం, అశ్వత్థామ, రెండు హిందీ సినిమాలు కూడా చేశాను.
హ్మ్. అవును.
ఇన్సాఫ్ కి ఆవాజ్, కానూన్ అప్నా అప్నా దిలీప్ కుమార్ గారితో చేసి విజయ్ చేస్తున్నప్పుడు ఈ అవకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్.
బాగా చేయాలి, ఫస్ట్ టైం ఆయనతో చేస్తున్నాను.
స్టేట్ రౌడీ కథ ఎలా మొదలైంది?
స్టేట్ రౌడీ కథ పర్చూర్ బ్రదర్స్ అను అనుకున్నాం సినిమా చేయటం అనేది.
హ్మ్.
చిరంజీవి గారిని కూడా కలిశాను.
హ్మ్.
తర్వాత శశిభూషణ్ గారు నేను, ఆయన గోవాలో షూటింగ్ చేస్తున్నారు చిరంజీవి గారు.
ఓకే.
శశిభూషణ్ గారు నన్ను తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్తే ఆయన షూటింగ్ అయ్యి నైట్ కూర్చుంటుంటే మాట్లాడలు వచ్చి ఆ మాట ఈ మాట మాట్లాడుకొని చెప్పు గోపాల్ అన్నారు. ఏంటన్నా అన్న, సబ్జెక్టు చెప్తున్నారు అనుకున్నాను నేను అన్నారు.
హ్మ్.
నేను సబ్జెక్ట్ చెప్తే బాగున్న సబ్జెక్ట్ కూడా బాగోదు, నేను రైటర్ని కాదు, మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాను.
హ్మ్. హ్మ్.
అయ్యో మీరు ఇంకా సబ్జెక్ట్ చెప్తారేమో అనుకున్నాను అన్నాడు. లేదు అనుకుంటున్నాము, పర్చూర్ బ్రదర్స్ చెప్తారు, వాళ్ళు చెప్తేనే బాగుంటుందంటే ఓకే ఓకే అన్నారు. అని కబుర్లో వచ్చి ఇట్లా ఆ మాట ఈ మాట అంటే స్టేట్ రౌడీ అనే మాట అన్నాను నేను.
హ్మ్. ఓకే. అనుకోని విధంగా వచ్చింది ఆ పే టైటిలు.
అనుకుంటా ఏదో ఇట్లా మాట్లాడుకుంటున్నాం మాట్లాడుకుంటున్నాం ఇట్లా పర్చూర్ బ్రదర్ టాపిక్ ఇట్లా అని వేగ్గా ఒక్క నిమిషం రెండు నిమిషాల్లో కథ కాదు కానీ ఇట్లా అనుకుంటున్నా ఇట్లా అనుకుంటున్నాం ఒక స్టేట్ రౌడీ అనగానే ఆ పాప అన్నారు.
హ్మ్. హ్మ్.
శశిభూషణ్ గారు ఈ టైటిల్ రిజిస్టర్ చేయండి అన్నాడు. వెంటనే ఆయన పట్టేశాడు.
హ్మ్. ఓకే.
అట్లా స్టేట్ రౌడీ అనే టైటిల్ ఆయన ఏదో క్యాజువల్గా నేను అనే మాటలో నుంచి మేము ఇంకా టైటిల్ పెట్టాలి ఇది ఇది అనుకోలే, ఇది బాగుంది వెంటనే శశిభూషణ్ గారు ముందు రిజిస్టర్ చేసేయండి ఇది అని చెప్పారు.
హ్మ్.
వెంటనే రిజిస్టర్ చేసాం.
హ్మ్.
అట్లా ఇక స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టేట్ రౌడీ మొదలు.
ఏమన్నా మార్పులు చేర్పులు జరిగినాయండి? యాజ్ it ఈజ్‌గా పరుచూరి బ్రదర్స్ ఇచ్చిన కథ అలాగా స్టార్ట్ చేశారా?
అంటే డిస్కషన్ డిస్కస్ చేసుకునేవాళ్ళం.
చిరంజీవి గారు కూడా కూర్చుండేవారా డిస్కషన్‌లోని?
అంటే మొత్తం తయారైన తర్వాత చెప్పాం ఆయనకు.
ఓకే.
చెప్తే ఆయన అనుకున్న ఇంకేదైనా ఇట్లా చిన్న చిన్న మార్పులు చేసి చేయటం.
హ్మ్. సార్ ఆయన జడ్జిమెంట్ చాలా బావుంటుందట నిజమా? చిరంజీవి గారు స్క్రిప్ట్ విషయంలో గాని, లేకపోతే ఏమన్నా చేర్పులు, మార్పులు ఆడియన్స్‌కి ఏం కావాలి అన్నది ఆయన పసిగట్టగలరు అని.
చాలా బాగుంది, చాలా బాగుంటుంది. అవును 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 అవును
హ్మ్. అంత డీప్‌గా వెళ్తారండి?
బాగా ఇన్వాల్వ్ అవుతారు, బాగానే ఇన్వాల్వ్ అవుతారు.
హ్మ్.
సెట్లో కూడా ఆ ఇన్వాల్వ్ అయ్యేది ఎట్లా ఉంటుందంటే ఆ సినిమాకి ప్లస్ అవుద్ది, హెల్ప్ అవుద్ది.
ఓకే.
అంతేగాని ఏదో ఇన్వాల్వ్ అయ్యి నేను హీరో కాబట్టి అట్లా ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
నేను చెప్పేది కూడా చాలా బాగుంటుంది. ఒక సీన్లో కూడా డిస్కస్ చేసినా కానీ ఆ సీన్ ఇంకా బెటర్ అవటానికి వీలయ్యేటట్టుగా ఉంటుంది.
సార్ షూటింగ్ టైంలో ఎలా ఉంటారు చిరంజీవి గారు? చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు. ఆయన ఇలాగ షూట్ ఏడు గంటలకు ఉన్నది అంటే ఆరున్నరకే వచ్చి కూర్చుని పోతారు విత్ మేకప్ తోటి. ఎప్పుడో రామారావు గారు ఉండేవారు. ఈయన కూడా అలాగే అంటారు. ఎలా ఉంటుంది సార్ ఆయన బిహేవియర్ షూటింగ్‌లో?
ఓ రోజు మేము స్టేట్ రోడ్ షూటింగ్, చెన్నైలో షూటింగు, రేపు seven o'clock call sheet అనుకున్నాం.
హ్మ్.
సరే అన్నారు. మేము వెళ్ళాము, షాట్ రెడీ చేసాం. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి ఆయన అరవింద్ గారు ఇద్దరు వచ్చారు.
హ్మ్.
వచ్చారు చిరంజీవి గారు అట్లా కూర్చున్నారు, అరవింద్.